నీటి కడవల తలమీద పెట్టుకుని వెళ్లేటటువంటి సామాన్యమైనటువంటి స్త్రీల నుండి మేకలు గొర్రెలు కాసుకునేటటువంటి అత్యంత తక్కువ స్థితిలో జ్ఞానము కలిగిన వారి వరకు పరమేశ్వర దర్శనాన్ని మాంసనేత్రంతో చెయ్యడానికి వీలుగా పరమశివుడు ఆకాశంలో కనపడేది సూర్యోదయ సమయంలో కనపడతాడు సద్గురువుతో వెళ్లడం తీర్థయాత్రకి సామాన్యమైన విషయం కాదు దానికి పరిపూర్ణమైన ఈశ్వర కటాక్షం ఉన్నవాడు తప్ప అది పొందలేడు కాబట్టి కపర్ది ఆ నామాన్ని ఎక్కువ స్మరణ చేస్తే ఆ జటాజూటాన్ని చూస్తే నేను మీకు తరచు చెప్పాను దాని గురించి అమ్మవారి బంధం కూడా అంత శక్తివంతం అజ్ఞానదాహకత్వం చేస్తుంది కానీ చూడడం కుదరదు ఎందుకంటే వెనక్కుంటుంది కిరీటంలో ఉంటుంది పరమశివుడిది అలా కాదు మీరు భావన చేస్తే తడిసినటువంటి జటాజూటం కనపడుతూ ఉంటుంది కాబట్టి కపర్దీ నీలలోహిత మహానుభావుడు తెల్లవాడుగా సూర్యోదయం ఎగుతున్నప్పుడు ఆకాశంలో ఎర్రటి కాంతితో నల్లగా ఉన్నటువంటి ఆకాశమే నీలలోహిత రుద్రుడు ఆయన అసవ్యోవసర్పతి నీలగ్రీవో విలోహిత ఉతయినంగోపా అదృశన్ను దృశన్ను దహార్య స్వరూపాలలో నీటి కడవల మీద పెట్టుకుని వెళ్లేటటువంటి సామాన్యమైనటువంటి స్త్రీల నుండి మేకలు గొర్రెలు కాసుకునేటటువంటి అత్యంత తక్కువ స్థితిలో జ్ఞానము కలిగిన వారి వరకు పరమేశ్వర దర్శనాన్ని మాంసనేత్రంతో చెయ్యడానికి వీలుగా పరమశివుడు ఆకాశంలో కనపడేది సూర్యోదయ సమయంలో కనపడతాడు నల్లటి ఆకాశంలో వచ్చే ఎర్రటి కాంతి నీలలోహిత కాబట్టి శివో మహేశ్వర శివం బహు పినా శశిశేఖర వామ దేవో విరూపాహిత శంకర శంకరోతీతి శంకర సమస్త శుభములను చేయువాడెవరో ఆయనకే శంకర అని పేరు శుభము అన్నది జరగాలి కేవలము శంకర శంకరుల యొక్క అనుగ్రహమే శంకరుని యొక్క అనుగ్రహముందా శుభం జరుగుతుంది శంకరానుగ్రహము లేదు శుభము జరగదు కాబట్టి శంకరోతి శంకర శంకర శూలపాణిశ్చ నేను ఎక్కడైనా ఒకవేళ శ్లోకంలో దాటితే చెప్పండి శూలపాణిశ్చ చేతిలో త్రిశూలం పట్టుకుంటాడు త్రైగుణ్యం అది పైకి శూలంలా కనపడుతుంది కాని లోకంలో సత్వ గుణములనేటటువంటి మూడు గుణములు ఏ శుద్ధ సత్వంలోంచి వస్తున్నాయో ఆ శుద్ధ సత్వం ఆయన చేతిలో ఉంటే అందులోంచి త్రిగుణములు పుడతాయి ఈ త్రిగుణములతోటి లోకాలన్నింటినీ తిప్పుతూ ఉంటాడు అలా తిప్పగలిగిన వాడెవరో మాయని అన్ని చోట్ల విస్తరింపచేసి తానెవరో తెలియకుండా చేయగలిగిన వాడెవరో మూడు మీద లోకాన్నంతటినీ వాడెవరో ఆయన ఆ శూలాన్ని పట్టుకున్నవాడు కాబట్టి శంకర శువుల పాని చేతిలో మంసం కోడు పట్టుకుని ఉంటాడు ప్రాయశ్చిత్త కర్మ మనసు యొక్క ఉద్రేకంలో తప్పు చేయడం చాలా తేలిక చాలా కోపంగా ఉంది గురువు గారిని కూడా చంపేస్తాడు క్రుద్ధ పాప క్రుద్ధన్యా గురూ నపి అంటారు రామాయణంలో గురువు గారిని కూడా చంపేస్తాడు ఏం మాట్లాడాలో తెలియదు ఏం మాట్లాడకూడదో తెలీదు అలా మాట్లాడేస్తాడు ఆ కోపంలో కానీ తప్పు చేయడం ఎంత తేలికో దాని యొక్క ఫలితమును అనుభవించవలసి వచ్చినప్పుడు అంత బాధపడిపోతాడు ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కొక్క తప్పు తాలూకా ఫలితాన్ని అనుభవించేటప్పుడు బారంటాడు నేను చెప్పక్కర్లేదు ఎప్పుడైనా మహాభారతం చెప్పినప్పుడు విందురు గాని మహాభారతం అనుశాసనిక పర్వంలో పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్తాడు కొంత కొంత మందిని నేను ఇలా ఎందుకు పుట్టించానో తెలుసా పార్వతి వీళ్ళు గతంలో జీవుడిగా ఉన్నప్పుడు ఇదిగో ఈ దోషాలు చేశారు ఈ దోషాలు చేసిన ఫలితం అనుభవించాలి కాబట్టి వాళ్ళకి ఈ రూపాలు ఇచ్చాను ఇదిగో ఇలా బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఇప్పటికైనా దిద్దుకుంటే ఉత్తమగతులు పొందుతారు ఇప్పటికీ దిద్దుకోలేకపోతే వాళ్ళ కష్టాన్ని అనుభవిస్తారంటాడు కాబట్టి ప్రాయశ్చిత్తం తప్పు తెలుసుకుని వెంటనే ఇక్కడే ఇప్పుడే తద్దోష పరిహారార్థం తనకి తానుగా శిక్ష వేసేసుకోవడం అన్నిటికన్నా పెద్ద శిక్ష ఏమి పశ్చాత్తాపంతో భగవంతుని యొక్క నామని చెప్పడం ఈశ్వరాన వల్ల అపరాధం జరిగింది మీరు తప్ప నాకెవరు దిక్కు నన్ను మన్నించండి నూట ఎనిమిది పర్యాయములు గోవిందనామని చెప్పడం శ్రేయస్కరం అదేమండి మీరు శివాష్టోత్తరం కదా చెప్తున్నారంటారేమో శాస్త్రము శాస్త్రమే గోవింద అంత కిందకి అందుబాటులో ఉండేటటువంటి అత్యద్భుతమైన నామము నా దృష్టిలో గోవిందుడు ఒకడు శివుడు ఒకడు ఒకడు నాకు వెంకటేశ్వరుడు శివుడు శివుడు విష్ణు విష్ణువు శివుడు శివుడు పరాశక్తి పరాశక్తి సరస్వతి నాకు ఉన్నది ఒక్కటే బ్రహ్మము అదే ఇన్ని రూపాల్లో ఉంటుంది అందుకని నాకే మొహమాటము లేదా మాట చెప్పడానికి కాబట్టి గోవింద నామం ప్రశస్తం శివనామం కూడా గొప్పది శివ శివానుకూడము కూడా మంచిది కానీ గోవింద కలియుగంలో శ్రేయస్కరమైన నామము కాబట్టి ప్రాయశ్చిత్తం చేసుకోవడం ఎంత కష్టంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మగారి ఐదవ తల గిల్లడం గిల్లేశాడు నిజంగా పరమేశ్వరుడు ప్రాయశ్చిత్తాలు చేసుకోక్కర్లేదు అంటావు కానీ ఒక చేతిలో పుర్రె పట్టుకుని ఒక చేతిలో మంచం కోడు పట్టుకుని తిరుగుతున్నాడు అంటే అర్థం ఏంటంటే బ్రహ్మహత్య చేశాడు అని గుర్తు బ్రహ్మహత్య చేస్తే పన్నెండు సంవత్సరముల పాటు కూర్చోకూడదు పడుకోకూడదు నిలబడి ఓ చేత్తో మంచం కోడు పట్టుకుని ఓ చేత్తో పుర్రె పట్టుకుని ప్రతి ఇంటి ముందుకు వెళ్లి భిక్షాకన చేసి పుర్రెలో పడిన అన్నాన్ని నిలబడి తిని నిలబడే ఉండాలి జీవి ఆ పన్నెండేళ్లు పరమేశ్వరుడు ఒక తప్పు చేయడం తేలిక కాని ఆ తప్పుకి దోషాన్ని పోగొట్టుకోవడం ఎంత కష్టంగా ఉంటుందో చూపించడానికి బ్రహ్మగారి ఐదవ తల గిల్లినందుకు పన్నెండు సంవత్సరములు ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు ఆయనకి నిజంగా అంటదు ఏ దోషం కానీ ఆయన లోకానికి నేర్పడం కోసం ఒక మార్గాన్ని చూపించాడు కాబట్టి ఖట్వాంగి విష్ణువల్లభ నిరంతరము శ్రీ మహావిష్ణువు చేత పూజలు అందుకుంటూ ఉంటాడు శ్రీ మహావిష్ణువు స్థితికారుడు లోకములను కాపాడతారు లోకములను కాపాడడానికి శ్రీ మహావిష్ణువుకి కావలసిన సమస్త శక్తులను ఆయన ఇస్తూ ఉంటాడు మీరు మహాభారతం జరిగితే మీకు స్పష్టంగా అర్థమవుతుంది నిరంతరము విష్ణువు చేత పూజలు అందుకుంటాడు అందుకే నేత్రార్పణీశ్వరుడు అని ఒక దేవాలయం ద్రౌడి దేశంలో అక్కడే శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుణ్ణి పూజ చేస్తూ వెయ్యో కమలం తక్కువైపోతే కన్ను పెకలించి కనుగుడ్డుని పువ్వుగా చేసి పూజ చేశారు నేత్రార్పణేశ్వరుడు అంటారు శంకర భగవత్పాదులు నిరూపణం చేస్తారు బాణత్వం మృదభత్వ అర్ధవపుష భార్యాత్వం ఆర్యాపతే గోణిత్వం సకిత మృదంగి రూపం తత్పాదే నయనాత్మణా చేష్ణువు చేత పూజలు అందుకున్నవాడు ఎప్పుడూ పూజలు అందుకునేవాడు విష్ణువుని రక్షించేవాడు విష్ణువు ఎందు ప్రీతి కలిగినవాడు విష్ణువికి అత్యంత సన్నిహితుడైన చెలికాడు కాబట్టి విష్ణువల్లభ సిపి సిపి విష్ణు పశు సిపి లోకంలో రెండు కాళ్ళున్నవి నాలుగు కాళ్ళున్నవి మనమంటే మనుష్యులు జంతువులు గేదులు ఆవులు కుక్కలు అంటాం గాని అన్నిటినీ కలిపి శాస్త్రం పశువు అనే పిలుస్తుంది జన్మ అనే రాటకి కర్మ అనే పాశంతో కట్టబడి ఉంటాడు కాబట్టి ఈ పశువులన్నిటి మీద తాను అధికారము కలిగి ఉంటాడు వీడు ఏ జన్మలలో ఏ పాప పుణ్యాలు చేసుకున్నాడో దాని బట్టి దానికి తగిన ఉపాధులిచ్చి ఆ ఉపాధుల్ని తిప్పుతున్నవాడు కాబట్టి నియంతయ్యి ఇన్ని పశువులకు ఆయనే అధిపతి ఇంత పశుబలం కలిగిన వాడు కాబట్టి సిపి విష్ణో అంబికానాథ తల్లి జగన్మాత ఆదిశక్తి శివకామ సుందరి మనకి జగన్మాత నీకు నేను ఆ విషయాన్ని ఒకరోజు ప్రసంగం అంతా చేసి చెప్పాను మన్మధుడు లోకాలన్నింటినీ ఉత్పత్తి జరిగేటట్టుగా బాణపరంపర ప్రయోగించగలడేమో కానీ పరమేశ్వరుడిని ప్రయోగిస్తే ఆయన కాలిపోయాడు అప్పుడు అమ్మవారు తీసుకున్న ఆయుధాలు తీసుకుంటే మన్మధుణ్ణి కాల్చిన వాడిని తన పట్ల సంతోషం పొందేటట్టు చేసి అటువంటి వాడితో తాళి కట్టించుకుంది అది మా అమ్మ గొప్పతనం మామూలు వాడితో తాళి కట్టించుకోవడం గొప్ప కాదు అసలు స్త్రీ అంటే విముఖుడు కాముణ్ణి కాల్చేశాడు అటువంటి వాణ్ణి లొంగదీసి తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టి మంగళసూత్రం కట్టించుకుంది అందుకని శబద్ధ మంగళ్య సూత్ర శోభిత కంధరా అటువంటి తల్లి అంబికానాథ అటువంటి తల్లికి భర్త తల్లికి భర్త కాబట్టి తండ్రి ఆమె తల్లి కాబట్టి వాళ్ళిద్దరూ జగత పితరవందే పార్వతి పరమేశ్వరవు వాళ్లే తల్లిదండ్రులు అందుకే బయట అమ్మా అని నేను మా అమ్మగారు నాన్న నిజానికి ఆ మాట వరకు చెల్లుతుంది నా తల్లికే చెల్లుతుంది నాన్నగారండి అని మా నాన్నగారు నాన్న మా నాన్నగారండి అని పిలుపు ఎవరికి చెందుతుంది పరమేశ్వరుడికే చెందుతుంది కాబట్టి నాకు అమ్మా నాన్న లేరని ఎవరు చెప్పారు నాకు అమ్మా నాన్న ఎప్పుడూ ఉన్నారు ఎప్పుడూ ఉంటారు నా తుదిశ్వాస వరకు ఉంటారు వాళ్ళిద్దరే నా తల్లితండ్రులు మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర అమ్మాని శివామి నీమది తల్లిదండ్రుల తంచు చూడగా బోకు నాకిన్నయ్య తండ్రి గురుడు నీవే కాక సంసారపు చిమ్మంచీకటి కప్పకుండా కనుమా శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి కాబట్టి లోకమునకు తల్లితండ్రులు తల్లికి భర్త అటువంటి జగన్మాత అంబిక సమస్త జీవకోటికి ఆవిడ తల్లి ఆ బ్రహ్మకీట జనని జననీ అని కాబట్టి అంబికానాథ సిపి విస్తోంబికానాథ శ్రీ కంఠో శ్రీ అంటే ఐశ్వర్యం శ్రీ అంటే విషం అసలు ఆయన ఆ విషాన్ని ఇక్కడ పెట్టి ఉండకపోతే లోకాలు నిలబడవు అందుకని ఆయన దాన్ని పైకి వదలకుండా లోపలికి మింగకుండా కంఠంలో పెట్టుకుని ఉన్నాడు కంఠంలో ఒకటి పెట్టుకుని ఉంచుకుని ఇంకొకటి మింగండి మీరు నేను చూస్తాను అంతవరకెందుకు లోకంలో మీరు ఏదైనా ఎంత చిన్నదైనా సరే కంఠంలో పెట్టి మింగకుండా ఉమ్మకుండా అలాగే ఉంచండి ఎంత కష్టం హే మాట రాదు అలాంటిది నుంచి ఈనాటి వరకు ఏనాటి వరకు మనందరి కోసం గడవలన్నీ తన కంఠంలో పెట్టుకున్నవాడు కాబట్టి అది శ్రీకంఠ శ్రీకంఠోత్సల భక్తుల పట్ల వాత్సల్యం ఉన్నవాడు వాత్సల్యము అన్నమాటకు అర్థం మీతో నేను మనవి చేశాను పాపములను కడిగలేస్తాడైనా ఆవు దూడ తన దూడని దూడ యొక్క మావిని నాలుకతో నాకుతుంది లేకలేక పిల్లలు పుట్టిన తల్లి కూడా అలా నాకదు దూడ మాత్రమే దూడకి ఆవే నాకుతుంది అలా తనని నమ్ముకున్న భక్తుల యొక్క పాతములను తాను శుభ్రంగా కడిగేసి వాళ్ళు నాకు ఆవగింజంత కావాలంటే కైలాస పర్వతం అంత ఇవ్వగలిగినవాడు నాకు తాగడానికి ఒక పాత్రతో పాలు కావాలన్న ఉపమంజువికి పాల సముద్రాన్ని సృష్టించి ఇచ్చినవాడు ఏం చేస్తాడు మృత్యువు అని అడిగినటువంటి మార్కండేయుడు కొరకు యముని చంపి బ్రహ్మర్గా ఇచ్చినటువంటి వాడు కాబట్టి ఆయన భక్తవత్సలహ సిపి విష్ణోం వితాన ఘశ్రీ కంఠో భవ అంటే ఎప్పుడూ ఉండేవాడు ఒకప్పుడు ఒకప్పుడు లేనివాడు కాడు అన్ని కాలయందు ఉండేవాడు ఎప్పుడూ అందరినీ శాసించగలిగినటువంటి వాడు కాదు కాదు భవుడు అంటే జలాధిదేవత సంజీవనం సమస్త స జగత భవ భవ్యతే మూర్తిర్భవస్య పరమాత్మన నీతి రూపంలో ఉండి లోకాన్నంతర్ని బ్రతికిస్తాడు ధర్మాన్ని బ్రతికిస్తాడు ఇప్పిస్తాడు ఆచమనం చేయిస్తాడు సంధ్యానందనం చేయించి అర్ఘ్యం ఇప్పిస్తాడు నీటి రూపంలో ఉండి పదార్థములు పచ్చనం అవడానికి ఉపయోగపడతాడు నీటిగా పుట్టడానికి ఉపయోగపడతాడు లోకమును నిలబెడతాడు గాహోపశాంతి చేసి కాదు కాదు బయట వేడిగా ఉంటే లోపలికి పుచ్చుకున్న నీళ్లు చెమట రూపంలో వచ్చి వేడిని నిలబెడతాడు ఇన్ని చేసేవాడు కాబట్టి భవ కాబట్టి భవ శర్వ శర్వ అంటే తన యుగాంతమునందు ప్రాణులను హింసించి తమలో కలిపేసుకునేవాడు యుగాంతం ప్రళయం మహాప్రలయం చేసేవాడు కాదు కాదు పృథివీకి అధిదేవత భూమికి అధిదేవతగా ఉండి ఈ భూమిలో పంటలు పండేటట్టు భూమి స్థిరంగా ఉండేటట్టు చేసి తిరగగలిగేటట్టు మనం ఈ భూమి తిరుగుతున్నా మనకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు సూర్యుడి నుంచి పన్నెండు గంటలు తప్పుకునేటట్టు పన్నెండు గంటలు సూర్యాభిముఖం అయ్యేటట్టు అన్ని వేపులకి నీరు వేడి అందేటట్టు చేస్తూ కనపడకుండా తిప్పుతున్నవాడెవడో ఆయన శర్వహా కాబట్టి పృథివీ అధిదేవత అయి ఉంటాడు భవశర్వ స్త్రీలోకి శహా మూడు లోకములకు అంటే ఈ లోకములకు పైలోకములకు కింద లోకములకు ఎన్ని లోకములున్నాయో అన్ని లోకములకు ఆయన అధిపతి కాబట్టి త్రిలోకి సహా భవశ్ శర్వ స్త్రీలోకి కంఠ నల్ స్వామి శరీరం ఇంతటి తెల్లటి శరీరం ఉన్న వారికి లోకంలో ఒక పోకడ ఉంటుంది చిన్న మచ్చ పడ్డాన్ని ఒప్పుకోడు నాకు తెలిసిన స్నేహితులు ఒక ఆయన ఉండేవాడు ఆయన తన పిల్ల విషయంలో ఎంత జాగ్రత్త తీసుకునేవాడు ఏమిటయా అలా అరిచేతుల్లో కాళ్ళు పెట్టి నడిపిస్తావంటే నాతో అనేవాడు చాలా తెల్లటి పిల్లవాటేశారావు ఎంత తెల్లటి పిల్ల చూసావా నా అదృష్టం గొప్ప పుట్టింది పుట్టుమచ్చలు కూడా మా అమ్మాయికి దాని అందాన్ని దిగుణీకృతం చేసేటట్టు ఉంటాయి తప్ప దాని తెల్లటి ఒంటి మీద ఆ నల్లటి పుట్టుమచ్చ కూడా దాని అందాన్ని తగ్గించేటట్టు ఉండదు ఇంత అందమైన పిల్లని నేను నిర్లక్ష్యంగా చూస్తే ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోతే ఏ మాకాల మీద పడిపోతే ఇంత తెల్లటి దానివి ఈ మత్స ఏమిటి అని రేపు పొద్దున్న వాళ్ళ ఆయన అడిగితే మా నాన్నగారు సరిగా పట్టుకోకపోతే పడిపోయాను అందులో అందుకని జాగ్రత్త పడుతున్నాననేవాడు తెలుపుగా ఉన్న కూతురు మీదే అంత వ్యామోహం ఉంటే ఒళ్ళంతా అంత తెల్లగా ఉన్నవాడు నల్లటి మచ్చపడకూడదని ఎంత జాగ్రత్తగా ఉంటాడు మనమే ఇన్ని క్రిములు ఇన్ని ఇన్ని రాసేసుకుంటూ ఉంటామే మరి ఈశ్వరుడికి ఎంత వ్యామోహం ఉండాలి కానీ లోకం కోసమని నా ఓటి మచ్చ తెచ్చి పెట్టుకున్నాడు ఆ కంఠం మీద పైగా అదేం కనపడని చోట ఉన్న మచ్చ ఏ వీపు మీద కాదు ఏది ఉండ కంఠం మీద కనపడుతూ ఉంటుంది లోకం కోసం నా ఒంటి అందం పోయినా పర్వాలేదయా లో చాలన్నవాడు ఆ కుటుంబం అంతా అంతే నాన్నగారి పోలికే కొడుక్కి ఏనుక్కి దంతం అంటే మహా ఇష్టం అది జ్ఞవలడానికి ఆ దంతం పక్కన ఉంటాయి కానీ ఏనుగులకి ప్రాణం వాటి దంతాలంటే విఘ్నేశ్వరుణ్ణి మహాభారతం వ్రాయమన్నాడు వ్యాసుడు వ్రాయమన్నప్పుడు ఒక నియమం పెట్టాడు మధ్యలో ఏమన్నారు అనకూడదు నేను ఎలా చెప్పేస్తుంటాను లక్ష శ్లోకాలు నువ్వు చకచక చక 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 రాసేస్తుండాలి మధ్యలో శిర అయిపోయింది లేకపోతే పాళి అరిగిపోయింది అన్ని శ్లోకాల ఆగండి కాసే పడకూడదు అంత ధారణతో అలా రాస్తావా రాస్తానన్నాడు పుచ్చుకో అయితే పెద్ద తాళపత్త గ్రంథం ఒకటి పుచ్చుకున్నాడు ఇప్పుడు శిరైపోనటువంటి ఘంటం కావాలి లేదా మునుకరిగిపోని ఘంటం కావాలి లోకంలో ఏనుక్కి అత్యంత ప్రీతి పాత్రమైంది దంతమే కనుక మహాభారతం చతుర్విధ పురుషార్థ సమన్వయం కనుక రాబో కాలాల్లో లోకాల కన్నిటికీ పనికొచ్చే వేదం కనుక ఇది రాయి ఇది వ్రాయడం కోసం నా దంతం ఒకటి పోయినా తన దంతమే ఊడబెరికి దాంతో మహాభారతం దాచాడు ఏకదంత దంతంతో ఉంది ఈ త్యాగం తండ్రి నుంచి వచ్చింది పరమేశ్వరుడిదే త్యాగం పెద్ద కొడుకు అదే త్యాగం కాబట్టి వాడు త్యాగమయమైనటువంటి జీవితాలు త్యాగే నైకే అమృతత్వ మానసు అంటుంది ఉపనిషత్ ఎవడు త్యాగం చేస్తున్నాడో వాడే అమృతత్వాన్ని పొందుతాడు ఇప్పుడు ఆయన మనస్సుగా ఆవిడ మారిపోతుంది ఆయనకి ఎప్పుడు ఏం పెట్టాలో ఆవిడికి తెలుసు ఇది పెడితే కంఠం ఉంటుంది ఊడిపోకుండా కాబట్టి ఇది పెడదాం అలా పెడుతుంది ఇప్పుడు ఏమైపోతుంది ఆయనకి క్రమక్రమంగా క్రమక్రమంగా ఏమైపోతుందంటే ఆయన వస్తువులు ఆవిడ ఇత్తిదే కానీ కనపడవు ఆవిడ పేరెత్తి పిలవాలి ఒకసారి పిలిస్తే అక్కడ కనపడుతుంది లేదా రెండోదేమిటో తెలుసా అంటే అసలు ఆవిడికి చెప్పకుండా చెయ్యలేడు ఎందుకో తెలుసా అసలు ఆవిడికి చెప్పకుండా చెయ్యవలసిన అవసరం కల్పించే మనస్తత్వం ఆవిడికి కాదు ఏమో ఓ వంద రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాను ఈ మంచి పనికి ఏమిటండి వంద రెండు వందలు ఇవ్వండి ధరిస్తాం ఏటా లోభిత్వం వందిస్తానంటాడు రెండు వందలు ఇవ్వండి అంటే ఏమో ఇలా భోజనానికి పిలుద్దాం అనుకుంటున్నాను పెద్దల్ని పరమ సంతోషం వాళ్ళతో పాటు పాపం ఎప్పుడు మీ వెనక అలా తిరుగుతుంటారు చూసారా వాళ్ళని కూడా పిలవండి అంటే అంత అనుగమించి అసలు ఎన్నడూ తనని ఈ పని వద్దు అని నిగ్రహించడం చేత కాకుండా ఆవర్తించినటువంటి భార్యకి చెప్పకుండా ఎలా చేస్తాడు కాబట్టి ఈ చెప్పడం ఎక్కడి వరకు వెళ్ళిపోతుందో తెలుసా అండి బలహీనత ఏ ఆవిడికే చెప్తాడు అసలు మీకు లోకంలో విచిత్రమే తెలుసా మొట్టమొదట లోకంలో ప్రవచనం చేసేవాడు పరమేశ్వరుడే ఎందుకో తెలిసా అండి లోకానికి పనికొచ్చే విషయాల్ని ముందు ఆవిడ అడుగుతుంది టాపిక్స్ ఆవిడే సెలెక్ట్ చేస్తుంది కేనోపాయన లఘునా అంటుంది అసలు లోకమంతా తరించాలంటే తే చెప్పడానికి నామం ఏముందండి విష్ణు సహస్రం చెప్పలేని వాళ్ళు ఉంటారు పాపం వెయ్యి నామాలు చదవలేరు నోరు తిరగదు బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధన అని అనమంటే వాళ్ళు ఏమంటారు అనలేరు అందుకని తేలిక మార్గం అలా ఉంది ఏమిటి శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే అంటాడు మనోరమే నా మనస్సు నందు రమించేదానా లేకపోవడం ఏమిటి ఉంది శ్రీరామ రామ రామే తితి ఉంది శ్రీరామ శ్రీరామ రామ అంటే చాలు అంటే ఆవిడ ఓ బాగుందండోయ్ మంచి మాట చెప్పారు అని ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుందంటే ప్రమదగణాలందరికీ అన్నం పెడితేవురే శ్రీరామ రామ తి నిన్ననే చెప్పారు మీ గురువు గారు ఆ నామం అనుకోండి లోకానికి అందుతూ ఉంటుంది మీరొక్కటే ఆలోచించండి పార్వతీదేవి మనసు చాలా సంకుచితమైనదయ్యి ఉంటే శ్రావణ శుక్రవారం వ్రత అసలు లోకంలో రాదు ఎందుకో తెలుసా అండి ఆవిడ అడిగింది లోకంలో అందరికీ ఐశ్వర్యం పొందడానికి శ్వాసిని ఏ వ్రతం చేస్తే బాగుంటుందండి అని అడిగింది నేను లక్ష్మీదేవి పేరు చెప్పి ఆవిడ్ని కొలిస్తే శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తే మంచిది పార్వతి అని చెప్తే ఏమండి నేనేమో అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అని నాకు పేరు వాళ్ళు గౌరీ తపస్సు చేసి పెళ్లి చేసుకుంటున్నారు ఏ నా వ్రతం పనికిరాదేంటి లక్ష్మీదేవి వ్రతమే చెయ్యాలా అని అడగాలివిడ అసలు లక్ష్మి ఒకరు పార్వతి ఒకరు అయితే కదూ అలాంటి ప్రశ్నలు రావడానికి అలా ఉండదు అందుకే మీరు లక్ష్మీదేవిని చేస్తే నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం వెంటనే ఆయన చారుమతి కథ చెప్తాడు చెప్పి వ్రతం చేసుకుని ఇదే చెప్పేసుకోవాలి పార్వతి ఇప్పుడు ఆవిడ యథార్థమునొక పది మందిని పిలిచి ఆవిడ చేయిస్తుంది లేదా ఆవిడే కళ్ళలోకి వచ్చి చెప్తుంది ఇలా చేసుకో కాబట్టి ఆవిడకి చెప్పండి బయట కూడా చెప్పడాయన మీరు గమనించారో లేదో ఇది భయంతో చేస్తున్నాడా ఆవిడికి చెప్పకుండా చెయ్యడంన్నది కుదరనంతగా ఆయన ఆయనని అనుమతించి ఆయన మనసు ఆవిడ దోచుకుందా అది మా తల్లి యొక్క పాతివృత్యం అది మా అమ్మ యొక్క గొప్పతనం కాబట్టి ఆవిడ స్వాధీన వల్లభా భర్తని చెప్పు చేతల్లో పెట్టుకోండి భయపెట్టి కాదు తెలిస్తే మూడు రోజులు కాదు ఆవిడ అసలు తనకి చెప్పకుండా చేయని పిచ్చిది ఎప్పుడు నన్ను వద్దంది ఏ పని నన్ను చెయ్యొద్దండి ఎప్పుడూ నన్ను ప్రోత్సహించి మనం ఇది తరించాలి చెయ్యండి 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 అందమే కాని వద్దని ఎప్పుడుంది అసలు దానికి చెప్పకుండా చేయడం ఏంటి అని తనకి చెప్పి చేస్తుంటాడు ఇలా ఆయన ఆవిండి అంతగా ప్రేమించేటట్టుగా చేసుకొని ఇలా అంటే నిరూపించిన తల్లి మా అమ్మ అందుకని శివా ప్రియ పార్వతీదేవి అంటే అంత ప్రియమైన వాడు అంతేగాని పరమేశ్వరుడికి పార్వతీదేవి అంటే వ్యామోహం ఉన్నవాడని అర్థం చెప్పకూడదు దానికి తిరగేసి ఇప్పుడు శివా ప్రియ ఉగ్రహ ఉగ్రహ అంటే కోపం వచ్చేవాడు అని చెప్పకపోతే అర్థం అయ్యే మాటకి ఇంకా ఉగ్రహ అంటే దాని అర్థం అంతే కానీ కోపం ఎందుకు వస్తుంది అనుగ్రహం నీకు ఇవ్వడానికి అది పట్టుకోలేదు సదా శివ అన్న నామానికి అర్థం లేకుండా పోతుంది ఎందుకు కోపం వస్తుందో తెలుసా అండి చేతుడు ఎంత పాపం చేశాడు రా వీడు అనుభవింప చేసేస్తాను వీడితో అని ఒక కష్టాన్నిచ్చి ఆ కష్టం రూపంలో ఆ పాపాన్ని చేసేస్తాడు అందుకని ఉగ్రహ అప్పుడు దారుణువే అమ్మయ్య వీడి పాపం తీసేశాను ఇక వీడి గొడవలేదు ఆ గొప్ప పాపం పోయింది దాన్ని చాలా తక్కువ స్థాయికి తీసుకొచ్చి అనుభవింపజేసేస్తాడు ధర్మం తప్పిలోకం పాడు చేసే వాళ్ళ మీద కోపం తెచ్చుకున్న వాడిలా నటించి వాళ్ళని భంజిస్తాడు